ఇప్పటి వరకు ఉత్తర ప్రత్యుత్తర భాగాలుగా మరి 1 నుంచి 13 వచనాలు చదవడం జరిగింది. ఈ యొక్క లేఖన భాగాల్లో దావీదు కుమారుడైన సొలొమోను ఏ విధంగా తన యొక్క విషయాల్ని మనకి గుర్తు చేస్తూ తన తండ్రి తనకి ఏమి నేర్పించాడు, ఏది ఉత్తమమో దాన్ని ఎలా తెలియపరిచాడు అంటూ ఆ లేఖన భాగాల గురించి మనకి సిద్ధపరుస్తూ ఉన్నాడు. 4వ అధ్యాయము 4వ వచనంలో,
ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను,
ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను,
నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము.
నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము,
నా ఆజ్ఞలను గైకొని ఎడల నీవు బ్రతుకుదువు.
నా ఆజ్ఞలను గైకొని ఎడల నీవు బ్రతుకుదువు,
జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము, నా నోటి మాటలు మరువకుము,
జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము, నా నోటి మాటలను మరువకుము, వాటి నుండి తొలగిపోకుము.
వాటి నుండి తొలగిపోకుము.
ప్రార్థన చేసుకుందామండి.
మైకులు కొద్దిగా పెట్టు, ఆపితే కూడా లోడ్ ఎక్కువ పడుతుంది.
ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీకు వందనాలు. నైనా ఈ వాక్య లేఖన భాగంలోకి నైనా వెళ్తున్నాం. మీ మాటలు మాకు అందించండి. అవి మాకు జీవమును నైనా మేలుతో కూడిన మార్గాన్ని మాకు తెలియపరుస్తాయి ప్రభా. మేలైనది యోచించమని నువ్వు సెలవిచ్చిన రీతిగా ఈ మాటలు నైనా జీవాహారము మా హృదయంలోకి వెళ్తున్నప్పుడు వాటిని ఫలింపచేయండి. చెప్తున్న నన్ను బలపరచండి, నా ప్రక్క నుండి సహాయం దయచేయండి. వింటున్న నీ బిడ్డలు శ్రద్ధగా నీ మాటలు ఆలకించినట్టుగా నీ కృపను తోడించి ఆదరించి బలపరచమని, ప్రాంగణాన్ని మీ ఆధీనంలోకి తీసుకోమని యేసునామమున ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథము 4వ అధ్యాయంలో ఈ మాటలు పట్టుదలతో
పట్టుకొననిమ్ము.
నీ హృదయమని పట్టుదలతో ఏ మాటలైతే చెప్తున్నానో వాటిని పట్టుకొని మేము నా ఆజ్ఞలను మరువకుము. జ్ఞానము సంపాదించుకో, బుద్ధి సంపాదించుకో, వాటిని మర్చిపోమాక వాటిని గైకొనుము. ఎందుకంటే వీటిని గైకొనడం వల్ల ఇప్పుడు విషయం ఏంటంటే అండి, దేవుని వాక్య జ్ఞానము పొందుకొనటం వల్ల నాకు లాభం ఏంటి? దేవుని వాక్య జ్ఞానము వల్ల నువ్వు ఏమి లాభం పొందుకుంటావు అనే విషయం గురించి మనం ప్రస్తావించుకుందాం. అసలు ఈ మాటలు ఎప్పుడు ఈ యొక్క దావీదు కుమారుడు అయిన యెషయా కుమారుడైన దావీదు, దావీదు కుమారుడైన సొలొమోను ఎప్పుడు తెలియపరిచారంటే మొదటి రాజుల గ్రంథంలో మొదటి రాజుల గ్రంథం 1వ అధ్యాయము 28వ వచనం.
దావీదు బత్షెబను పిలువమని సెలవీయగా ఆమె రాజు సన్నిధికి వచ్చి
దావీదు బత్షెబను పిలువమని ఆమె రాజు సన్నిధికి వచ్చి రాజు ఎదుట నిలువబడెను.
రాజు ఎదుట నిలువబడెను. అప్పుడు రాజు ప్రమాణపూర్వకముగా చెప్పినదేమనగా,
అప్పుడు రాజు ప్రమాణపూర్వకంగా చెప్పినది ఏమనగా,
సకలమైన ఉపద్రవములో నుండి
సకలమైన ఉపద్రవములో నుండి
నన్ను విడిపించిన యెహోవా జీవముతోడు
నన్ను విడిపించిన యెహోవా జీవముతోడు
అవశ్యముగా నీ కుమారుడైన సొలొమోను
అవశ్యముగా నీ కుమారుడైన సొలొమోను నా తరువాత ఏలువాడై నాకు ప్రతిగా నా సింహాసనము మీద ఆసీనుడగునని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నామము తోడని
నా తరువాత ఏలువాడై నాకు ప్రతిగా నా సింహాసనము మీద ఆసీనుడగునని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నేను నీకు ప్రమాణము చేసిన దానిని
నేను నీకు ప్రమాణము చేసిన దానిని ఈ దినముననే నెరవేర్చుదునని చెప్పగా,
ఈ దినముననే నెరవేర్చుదునని చెప్పగా
బత్షెబ సాగిలపడి రాజుకి నమస్కారము చేసి, నా ఏలిన వాడవైన రాజుకు దావీదు
నమస్కారము చేసి నా ఏలిన వాడవైన రాజు సదాకాలము బ్రతుకును గాక నేను సదాకాలము బ్రతుకును గాక.
ఏమందంటండి? ఒకటి, బత్షెబ ఎవరో మనకి తెలుసు. ఈ దావీదు మరి బత్షెబని వివాహమాడిన సంగతి మనకి తెలుసు. అయితే దావీదు తన తర్వాత ఇంకొకరిని రాజును చేస్తాడన్న విషయం ఆమె చెవిని పడినప్పుడు ఆమె ఎంతగానో కంగారు పడిపోయి రాజు దగ్గరికి వచ్చి మనవి చేసుకుంది. చేసుకుంటున్న ఆ టైంలో ఈ యొక్క విషయము జరుగుతుంది. ఇప్పుడు దావీదు కుమారుడైన సొలొమోనుకి తల్లిదండ్రులు ఎవరు?
దావీదు బత్షెబ.
దావీదు, బత్షెబ. అయితే వీళ్ళిద్దరిని అవశ్యముగా నా తర్వాత రాజయ్యేది నీ కొడుకే అంటూ చెప్పిన తర్వాత తన కొడుకుకి నా కుమారుడా, నా కుమారుడా, నా ఉపదేశము వినుము, ఆలకించు, గైకొనుము, మరచిపోమాకు అంటూ ఏమని అంటున్నాడంటే, నీ హృదయముని పట్టుదలతో దేవుని మాటలు ఏం చేయమంటున్నాడు తెలుసా? పట్టుకొననేమో. ఈ లోకంలో మనుషులు ఎవరనే మాటలు అంటే రోషం వచ్చేస్తాయి కదండి. ఎంత హృదయంలో మరిచిపోలేని మాట.
కదా. మరిచిపోలేని మాట. నేను అసలు మరి ఇది చేయలేను, నా వల్ల కాదు, నేను టాలరేట్ చేయలేను అని అంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? వాటిని విడిచిపెట్టు, నీకు నిత్యరాజ్యాన్ని ఇవ్వబోయే నువ్వు ఏ జ్ఞానాన్ని సంపాదించుకోమంటున్నాడంటే వాక్యం అనే జ్ఞానాన్ని సంపాదించుకో. ఇది సంపాదించుకోవడం వల్ల నీకేమవుతుందంటే నా ఆజ్ఞని నువ్వు సంపాదించుకో, నా దగ్గర జ్ఞానం సంపాదించుకో, నా దగ్గర బుద్ధి సంపాదించుకో, వాటిని మరువమాక విడవమాకు అంటూ పదే పదే ఎందుకు ఉపదేశం చేస్తున్నారు? ఒక తండ్రి తన కుమారునికి ఈ లోకంలో ఏం నేర్పుతున్నాడంటారు? అరే బాగా చదువుకో, మంచి ఉద్యోగం తెచ్చుకో. ఏం చెప్తారండి ఇంకా? మంచి చదువుకుంటే మంచి ఉద్యోగం ఉంటే మంచి పిల్ల వస్తుందరా. ఏం తల్లిదండ్రులు అండి? మంచి బిల్డింగ్ కట్టుకోవచ్చురా. ఇదే కదా నేర్పుతున్న జ్ఞానం. కానీ దేవుని వాక్య జ్ఞానం అది నేర్పట్లా. దేవుని వాక్య జ్ఞానం ఏమంటుందంటే నీవు చెడు మార్గమున పోకుండానట్లు ఈ లోక జ్ఞానము దేవునితో వైరమని ఎరిగి దేవుడిచ్చే జ్ఞానాన్ని, ఆ ఆజ్ఞల్ని నీవు పట్టుదలతో పట్టుకుంటే నీ బ్రతుకు మారిద్ది, నీవు రూపాంతరం చెందుతావు, ఏది మంచో ఏది చెడో తెలుసుకోగలుగుతావు, సమయాన్ని దేనికి ఎక్కువగా వినియోగించుకోవాలో తెలుసుకుంటావు, ఏది హృదయమందు ఉంచుకోవాలో ఏది హృదయంలో నుంచి బయటికి తీసివేయాలో తెలుసుకోగలుగుతావు, ఈ రెండంచెల ఖడ్గం యొక్క విలువేంటో నువ్వు తెలుసుకోగలుగుతావు. ఇలా చెప్పే కుమారుడు దావీదుకులాగా అలాంటి తండ్రి ఎవరైనా ఉన్నారా? ఉండాలి ఇకనైనా. మీ పిల్లలకి ఈ లోకంలో ఎలా వివేకంతో ఎదగాలని చెప్తున్నారో, దేవుడిచ్చిన జ్ఞానం పొందుకుని ఎదగలగాలని చెప్పినప్పుడే మీరు the best parents అవుతారు. ఆలోచించుకోండి. మా పిల్లలు గొప్ప చదువులు చదివారండి, ఉండాలి. దేవుని బిడ్డలు ప్రతి చోట ఉండాలి. అది దేవుని నామానికి మహిమ ఘనత. కానీ వాటితో పాటు నువ్వు దేవుని జ్ఞానాన్ని నీ బిడ్డలకు నేర్పాల్సింది అంతకంటే ఎక్కువగా ఉంది. ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 15వ వచనం.
చూడుము, నేను జీవమును మేలును మరణమును కీడును,
ఎన్ని పెట్టారంటండి అక్కడ? నేను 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 నీకు జీవమును మేలును మరణమును కీడును ఎవరి ఎదుట ఉంచి ఉన్నాడటండి?
జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను.
ఆలోచించారా? మన ఎదుట ఉంచి ఉన్నాడు.
జీవమును కోరుకునేవాడు జీవ పునరుత్థానమునకును, మరి కీడుని మరణాన్ని కోరుకునేవాడు మరణ పునరుత్థానానికి వెళ్తాడు. జీవ పునరుత్థానానికి వెళ్ళామనుకో నీకు తీర్పు అవసరం లేదు. అంతలా నువ్వు న్యాయంగా ఉంటావు. మరణ పునరుత్థానాన్ని గురించి వెళ్తే నువ్వు ఆ తీర్పు నుండి తప్పించుకొనా లేవు. ఎందుకంటే నీ హృదయమే దేవుని ఎదుట ఏం చెప్తుంది? దోషారోపణ చేస్తుంది. అందుకే నేను అంటున్నాడు, నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను.
మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. నీవు బ్రతికి విస్తరించినట్లుగా,
నీవు బ్రతకాలి విస్తరించినట్లుగా
నీ దేవుడైన యెహోవాను ప్రేమించి,
నీ దేవుడైన యెహోవాను ప్రేమించి
ఆయన మార్గములందు నడుచుకొని,
ఆయన మార్గములందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను ఆచరించుమని
ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను ఆచరించమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను.
ఏమంటున్నాడంట? ఆజ్ఞ. తండ్రి ఆజ్ఞ కొడుకు ఏం చేయాలి? ఆలోచించారండి. పరమ తండ్రి ఆజ్ఞ యేసుక్రీస్తు వారు ఏం చేశారు చెప్పండి? నెరవేర్చలా? తండ్రి నువ్వు నాకు చేయుటకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణము చేసి తిని అని సిలువ మీద ఉన్నప్పుడు దేవుడు మరి చెప్పలేదా? కార్యాన్ని సఫలం చేశానయ్యా, సంపూర్తి చేశా అని చెప్పలేదా? అప్పుడు తండ్రి ఏమన్నాడు? శభాష్ నా కుమారుడా. ఆలోచించారా? అందుకే అంటున్నాడు, నీవు బ్రతకాలి, బ్రతికి నీవు ఏం చేయాలట?
విస్తరించినట్లుగా.
విస్తరించాలి. అంటే ఏంటి విస్తరించడం అంటే? మనకు తెలిసింది ఏంటండి? ఈ లోక జ్ఞానం మనకి ఏం నేర్పుతుంది? ఏం నేర్పుతుందో చెప్పనా? మనం మంచిగా చదవాలి, మనం ఏం చేయాలి? పెరిగి పెద్ద అయిపోవాలి, మంచి ఉద్యోగం తెచ్చేయాలి, మంచి పెళ్లి చేసుకోవాలి, మంచి బిల్డింగ్ కట్టేయాలి. శభాష్ రా, వీడు ఎవడురా బాబు ఇంత బిల్డింగ్ అని అనుకుంటే ఇది నేను అని కాలు ఎగరేయాలి. అదా జ్ఞానం? దేవుడు తలుచుకుంటే ఎలా కట్టామో అలాగ ఏమైపోతాయంట? కూలిపోతాయట. యెరూషలేము దేవాలయాన్ని దేవుడు ఎన్ని రోజుల్లో కడతానన్నాడు? వాళ్ళు ఎన్ని సంవత్సరాలు కట్టారు? దేవుడు తలుచుకుంటే ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఒకటి, మనము బ్రతుకు విస్తరించాలి మనము. అందుకే శిష్యుల్ని పిలిచినప్పుడు కూడా యేసు ప్రభు వారు ఏమన్నారు? మీరు సర్వలోకములకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త మీ ద్వారా ఏం చేయాలన్నాడు?
సువార్త ప్రకటించి
విస్తరింపాలి.
ఇప్పుడు కొంతమంది తమ జీవితంలో కలిగిన మేలు గురించి చెప్తూ ఉంటారు. ఆ మేలు గురించి చెప్తున్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు? మేము సాక్ష్యం చెప్తున్నాం అనుకుంటారు. కానీ ఆ సాక్ష్యాన్ని వాళ్ళు విస్తరింపజేస్తున్నారు. కృతజ్ఞత అర్పణలు చెప్పడం ద్వారా దేవుని మహిమ కార్యాన్ని వాళ్ళు ఇతరులకి విస్తరిస్తున్నారు. విస్తరించడం వల్ల ఎదుటి వాళ్ళు ఏం జరుగుతుంది? విశ్వాసం పెరుగుతుంది. మనము బ్రతికి విస్తరించినట్లుగా మనల్ని అక్కడ ఏమన్నారు తెలుసా? ఎవరిని ప్రేమించమన్నాడండి?
నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను
నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకుని ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను, అది ఆయన మార్గాలు నడుచుకోవాలి.
ఆచరించమని.
ఆయన చెప్పిన కట్టడలు ఎంత లిమిట్, ఏ రూల్స్, ఏ కమాండ్స్ ఏవైతే మనకి చెప్తున్నారో వాటిని తూచా తప్పకుండా మనం ఫాలో అవ్వాలి. ఆజ్ఞలను మరొక గైకొనుము అని ఎందుకు చెప్తున్నారు? ఒక స్కూల్కి వెళ్ళే వాడికి ఒక రూల్ ఉంటుంది, ఆఫీస్కి వెళ్ళే వాడికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్ ప్రకారమే మేనేజర్ ఏది చెప్తే అది చేయడానికి సన్నిహితమై వాడి కింద నువ్వు ఒక దాసుల్లాగా పనిచేస్తున్నావు అది తెలియట్లా. ఎంత చేసుకుంటున్నా వాడు చెప్పిన మాటకి వ్యతిరేకంగా చేస్తే ఉంటావా ఊడతావా అంటాడు అంతే. కానీ మనల్ని ప్రేమించి మనం ఎలాంటి స్థితిలో ఉన్నా మనల్ని దగ్గరికి చేర్చుకొని హత్తుకొని, నా కుమారుడా నా ఉపదేశం విను, నా ఆజ్ఞలు విను, నా యొక్క విధులను కట్టడలను నేను నీకు నేర్పుతాను, నేర్చుకో. ఎందుకంటే నీ బ్రతుకు ఏమవ్వాలో తెలుసా? అలాగే అర్ధాయుష్ట అయిపోకూడదు. నీ బ్రతుకు విస్తరించాలి, నీ బ్రతుకు జీవ మార్గాన్ని వెతుక్కోవాలి. ఎంతలా చెప్తున్నాడండి. ఒక రాజ్యాన్ని పరిపాలన చేయడానికి దావీదు తన కుమారుడైన సొలొమోనుకి ఎంత నేర్పినా దేవుని భక్తితో కూడా ఎలా ఉండాలో తనకి నేర్పాడు. ఎందుకంటే దేవుడు ఏమంటాడో తెలుసా? నాకు ఇష్టమైన నా ఉద్దేశములన్నిటినీ నెరవేర్చిన యెషయా కుమారుడైన దావీదుని నేను కనుగొంటిని. ఎందుకో తెలుసా? అతను నా ఉద్దేశాన్ని, నా ఉపదేశాన్ని, నా ఆజ్ఞల్ని, నా విధులని, నా కట్టడల్ని నెరవేర్చిన బిడ్డ. కాబట్టి సొలొమోను కూడా అంటారు, అయ్యా నా తండ్రి నీ ఉపదేశాన్ని ఆలకించాడు. నా తండ్రి ప్రతి విషయంలో నీకు ప్రార్థన చేసినప్పుడు నువ్వు అతనిని విడువక ప్రేమించావు, అతనికి రిప్లై ఇచ్చావు, అతన్ని ఆశీర్వదించావు, నన్ను కూడా అలాగే బ్లెస్ చేయవా అని సొలొమోను అడుగుతారు కదా. ఎందుకు? ఎక్కడి నుంచి వచ్చింది అది? తల్లిదండ్రులు పిల్లలకి నేర్పే మాట ద్వారా. మనం దేవుని జ్ఞానాన్ని మన పిల్లలకి ఎంత నేర్పుతున్నాం? ఆ జ్ఞానం పొందుకోవటం వల్ల ఏం లాభం అని చెప్తున్నాం? అదే ద్వితీయోపదేశ కాండంలోనే 32వ అధ్యాయంలో 45వ వచనంలో ఇంకొక ఖండితంగా ఏమని చెప్తారంటే,
మరియు మోషే ఈ మాటలన్నీ ఇశ్రాయేలీయులందరితో చెప్పి చాలించి మరలా వారితో ఇట్లనెను, మీతో సాక్ష్యముగా నేడు నేను పలికిన మాటలన్నిటినీ మీ మనస్సులో పెట్టుకొని మీ సంతతి వారు ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకునవలెనని వారికి ఆజ్ఞాపింపవలెను.
ధర్మశాస్త్రం గ్రంథములో రాయబడిన వాక్యములను వాక్యములన్నిటినీ, అది మర్చిపోకూడదు.
వాక్యములన్నీ అనుసరించి
నీకేదో ఇష్టమైందేదో, నీ మనసుకు నచ్చిందేదో, నీకు అనుకూలత ఏదైతే ఉందో దాన్ని మాత్రమే సెలెక్ట్ చేసుకోకూడదు. ఆలోచించారా? వాక్యములన్నిటినీ మనం అనుసరించాలి, అన్నిటినీ అనుసరించి నడుచుకోవాలని వారికి ఏం చేశాడట?
ఆజ్ఞాపింపవలెను.
ఎవరండి? మోషే గారు ఇశ్రాయేలీలకి. తండ్రి తన కుమారుని ఈ లోకానికి పంపించినప్పుడు, అరే బాబు నువ్వు ఈ లోకానికి వెళ్తున్నావు, దరిద్రతను ధరించుకోవాలి, నువ్వు ఏ ఇంటనైతే పుట్టబోతున్నావో ఆ తల్లిదండ్రులే, ఆ అన్నదమ్ములే నిన్ను నీ వల్ల మాకు ఇబ్బందులు వస్తే తొలగిపో అంటే నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, భరించాలి, నా కోసం అవమానపడాలి, నా కోసం కఠినమైన శిక్ష నువ్వు పడాలి అంటే, మరి యేసుక్రీస్తు వారు ఏం చేశారు? ఒకటే, తను ఒంటరిగా ఉన్న సమయాల్లో ఏం చేశాడట? ప్రార్థనా రిక్వెస్ట్, దేవునితో సహవాసం. తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము అని, అయినను నా చిత్తము కాదు నీ చిత్తమే నా పట్ల నెరవేర్చుకో. అర్థమైందండి? మనం ఎలా ఉన్నాం? ప్రభువా నాకు ఇది కావాలి, నాకు ఇది ఇచ్చే కాదు, ప్రభువా నాకు ఇదైతే అవసరతగా ఉంది, కానీ నీ చిత్తం ఏంటో బయలుపరిచి అది నాకు అవసరము అని అనుకుంటే దయచే, దానివల్ల నాకు ఉపయోగం కాదు, దానివల్ల నాకు ప్రమాదం అంటే దాన్ని నా నుంచి దూరపరిచి. ఇది నిజమైన క్రైస్తవ ప్రార్థన. అంతేకాని నేను కోరుకున్నది ఏది చదవట్లేదు, చేయట్లేదు, జరగట్లేదు అని నీ బుద్ధిహీనత. ఏది కావాలో అది దేవుని దగ్గర నువ్వు సరిగా విత్తనం విత్తుకోవట్లే. జాగ్రత్తగా అడగాలి దేవుణ్ణి అడిగేటప్పుడు. అందుకే బైబిల్ గ్రంథంలో ఉంది కదా, మీ తలంపులు నా తలంపులు వంటివి కాదు, నా తలంపులే మీ పట్ల నేను ఏం చేస్తానంటున్నాడు, నెరవేరుస్తానని ఆల్రెడీ దేవుడు మనకి ఆజ్ఞ ఇచ్చేస్తున్నారు. కాబట్టి మనము సామెతలు 3 ప్రకారంగా మన స్వబుద్ధిని ఆధారము అసలు మనము చేసుకునే కూడదు. ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద ఆధారం. మన బుద్ధిని ఆధారం చేసుకుంటే మనం ఏమైపోతాం? మొదట బాగానే ఉంటుంది, తర్వాత వెళ్ళి గుంటలో పడుతుంది.
తర్వాత తండ్రి నాకు సహాయం చేయలేదు అంటే ఆలోచించండి. ఏ విషయానికైనా తండ్రి దగ్గర మొరపెట్టండి, దేవుని దగ్గర ప్రాధేయపడండి, ఆయన చిత్తానికి వదిలేయండి. మార్గాన్ని తప్పకుండా దేవుడు చూపిస్తాడు. ఎప్పుడు నీ హృదయంలో పాపమును లక్ష్యము చేయకుండా నువ్వు కనుక ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా దేవుడు నీ మనవి ఆలకించి నీకు సహాయమును చేస్తాడు. అందుకే నేను అడగాలి, నాకు సహాయమునకు రా దేవా, నా దేవా, నా రాజా, నా ఆశ్రయదుర్గమా, నా కొండ, నా బలమైన దేవా, నా దుర్గమా, నేను నిన్ను ఆశ్రయించాను, నిన్నే నమ్ముకున్నాను, నిన్నే నా దేవుడిగా ఎంచుకున్నాను, నీ బిడ్డనయ్యా. నాలో లోపాలుంటే తీసే, నాలో బలహీనతలుంటే తీసే, నీకంటే అధికంగా దేన్నైనా ప్రేమిస్తుంటే దాని నుంచి నన్ను తప్పించు. ఇది కదండి దేవుడి వాక్యం మనకు నేర్పుతుంది. యేసుప్రభు గారు కూడా యోహాను సువార్త 14:6 మనకు చెప్పింది ఏంటి? నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప మరి ఎవడనూ పరలోక రాజ్యానికి. అర్థమైందా? తండ్రి యొద్దకు వెళ్ళలేము. పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే మనం యేసు ప్రభు ద్వారానే వెళ్ళాలి. ఆయన చూపించే మార్గం ఆలోచించుకోండి. Simple clarity. ఒక మేనేజర్ దగ్గరికి వెళ్ళాలంటే ముందు బయట ఉన్న ఎవరిని అడుగుతావు? ఏమండి ఆలోచన ఉందా? అడిగి సార్ ఎలా ఉన్నాడు, సార్ మూడు ఎలా ఉంది, అడిగితే చేస్తాడంటావా, నా మీద మంచి ఒపీనియన్ ఉందా, ఎన్ని అడుగుతారండి? అది మన కన్న తండ్రి దగ్గర మనం అడగద్దా, బ్రతిమాలుకోవద్దా? ఏమనుకుంటున్నా ఈ వాక్య జ్ఞానం వల్ల ఏం లాభం అనుకుంటున్నావా? చాలా లాభం ఉంది. నిన్ను పడిపోకుండా నిలబెట్టుద్ది. అదే సామెతల గ్రంథం 4వ అధ్యాయంలో 13వ వచనంలో,
ఉపదేశమును విడిచిపెట్టగా
ఉపదేశమును విడిచిపెట్టక
దాన్ని గట్టిగా పట్టుకొనుము,
దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకేమిస్తుందట?
అది నీకు జీవము గనుక, జీవము గనుక,
ఏమిస్తుంది ఈ వాక్య జ్ఞానం మనకి?
జీవము.
జీవము. ఎలాంటి జీవం? ఎండిపోయేది కాదు, ఎప్పుడూ పచ్చగానే ఉండేలాగా, నిరంతరము బ్రతికి ఉండేలాగా. నువ్వు ఈ లోకంలో చిన్న అనారోగ్యం వేస్తే ఏమంటావు తెలుసా? బాగున్నప్పుడేమో మనుషులు ఏమంటావు తెలుసా? ఈ బాధలు ఎందుకు, ఈ కష్టాలు ఎందుకో, పోతే బాగుండు తొందరగా అనుకునే బుద్ధి లేని నీ బుద్ధిహీనత.
అనారోగ్యం వచ్చినప్పుడు ఏమని ప్రతిమాలుకుంటావో తెలుసా? తండ్రి క్షమించయ్యా, నన్ను కాపాడయ్యా, నాకు మంచి ఆరోగ్యం ఇవ్వు. మరి ముందుగానే ఉండాలి కదా. జ్ఞాన వివేకములు ఆయన దగ్గర ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలి? ఆయన ఇచ్చిన బ్రతుకు జీవనం కష్టమైన నష్టమైన, అది బాధ అయినా హింస అయినా కరువైన ఖడ్గమైన వస్త్రహీనత అయినా సరే దేవుడు నా పక్షాన ఉంటాడు. మనుషులందరూ వదిలి వెళ్ళిపోతారు. బాంధవ్యాలు ఎప్పుడూ నిలిచుండవు. ఎప్పటికైనా ఏ బాంధవ్యమైనా తెగిపోవలసిందే. ఈ లోకంలో మనిషి ఆయుష్ మనం అనుకున్నట్టు ఉండదు, మనం అనుకున్నట్టు పోదు. దేవుడు మనకి నేర్పిన సత్యం అది. ఇగో నేను ఇన్ని సంవత్సరాలు బ్రతకాలని నువ్వేమైనా రాసి పెట్టుకుంటే నీ డైరీ ప్రకారం ఉండటానికి అసలు నీకు అధికారమే లేదు. ఎందుకంటే మన బ్రతుకు దినములని ఆయన గ్రంథంలో రాయబడి ఉన్నాయి కదా. 139 కీర్తనలు అదే చెప్తున్నారు కదా. అందుకే ఈ జ్ఞానం సంపాదించుకోవడం వల్ల నాకు ఉపయోగం ఏంటంటే, సామెతల గ్రంథము 1:15లో,
నా కుమారుడా,
నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము,
నా కుమారుడా నీవు వారి మార్గమున పోకుము,
వారి త్రోవల యందు నడవకుండా
వారి త్రోవల యందు నడవకుండా
నీ పాదము వెనుకకు తీసుకొనుము, వెనుకకు తీసుకొను.
నీ పాదమును ఎందుకు తీసుకోవాలి? ఎందుకంటే నాకు దేవుడు చెప్పాడు, వారి మార్గమును వెళ్లకుండా నా పాదమును ఎందుకు వెనక్కి తీసుకోమంటున్నాడు? దేవుడు చెప్పాడు, దుష్టుల మార్గం నీకు వద్దు, దుష్టుల ఆలోచన వద్దు, పాపుల మార్గం వద్దు, అపహాసకులు కూర్చుండే చోట నువ్వు కూర్చోవద్దు. ఎందుకంటే అవి చెడు మార్గం, ఆ మార్గం విడిచిపెట్టాలి. నువ్వు జ్ఞానవంతుడిగా ఎదగాలి. ఎందుకంటే దేవునికి నువ్వు కావలసి ఉన్నది. కాబట్టి నువ్వు వదలవలసినది ఏంటో తెలుసుకోవాలి, పట్టుకోవాల్సింది ఏంటో కూడా తెలుసుకోవాలి. అదే సామెతల గ్రంథంలో 3వ అధ్యాయంలో 18వ వచనం,
దానిని అవలంబించు వారికి
దానిని అవలంబించు.
దేనిని అవలంబించు వారికి? వాక్యమును అవలంబించు వారికి అది జీవవృక్షము,
అది జీవవృక్షము, దాన్ని పట్టుకుని వారందరూ ధన్యులు.
దాన్ని పట్టుకుని వారందరూ ఏమైపోతారు?
ధన్యులు.
అర్థమైందండి? దానిని అవలంబించు వారికి అది జీవవృక్షం అంట. ఆలోచించారా? జీవము వృక్షం. మనం ఒక చెట్టును చూసి ఇది ఏంట్రా ఇంత ఎదిగిపోయింది అనుకుంటాం, కానీ మనము మన ఆత్మీయ స్థితిని కొలుచుకోవాలి. నేను ఎంత కూడా ఎదగలేకపోతున్నాను, నా దేవునిలో చిగురించలేకపోతున్నాను. నా దేవుడు నన్ను ఎలా అన్నాడట? 30అంతులుగాను 60అంతులుగాను ఎన్నంతులుగా ఫలించాలి? మనం ఎక్కడ ఆగిపోతున్నాం?
33వ వచనంలో
ఆ ప్రకారమే మీలో తనకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు
ఆ ప్రకారమే మీలో మీకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు ఎవడు?
నా శిష్యుడు కానేరడు.
కలిగినదంతయు ఏం చేయాలంటే దేవుని కోసం, దేవుని కోసం కలిగినదంతా కూడా సాధ్యమేనా? అమ్మో, ప్రార్థనకు రావాలంటే పిల్లలండి విడిచిపెట్టలేనండి. ప్రార్థనకు రావాలంటే చుట్టాలండి వచ్చారండి విడిచిపెట్టలేనండి. ఏమంటున్నావు? మరి ఆయన శిష్యుడు ఎలా అవుతావు? ధన్యకరమైన జీవితంలోకి వెళ్తావు. నీ బంధువులకైనా నీ పిల్లలకైనా వారికంటే ఎక్కువ విలువైనది ఏంటంటే నీ పరిచయం. నువ్వు నా వాక్యం వినడం, నా దేవునితో గడపడం నాకు ఇష్టం. ఏ నువ్వు లేకుండా రోజులు రోజులు ఉన్న వాళ్ళు, నువ్వు లేకుండా ఒక అరగంట గంట దేవునిలో నువ్వు ఉంటే వాళ్ళు ఉండలేరా? ఆలోచించండి. నీకు దేవుని సన్నిధి ఇంపార్టెంట్. నీకు పిల్లల్ని కలుగు చేసిన వాడు ఎవరు? నీకు సమస్తాన్ని సమృద్ధిగా ఇచ్చిన వారు ఎవరు? వాటిని సంరక్షణలో పెంచుతున్నది ఎవరు? పరుగులు తీవా మరి? నీకు దేవుని వాక్య జ్ఞానం ఏం నేర్పుతుంది? ఏం నేర్చుకుంటున్నాం? ఏది అవలంబిస్తున్నామంటే మనకు మనమే లెక్క వేసుకుంటే, అయ్యో నేను ఎంతలా ఉంటున్నాను నా పనిలో, కలిగినదంతా విడిచిపెట్టమంటున్నాడే. దేవుని పని నీకు అవసరమైతే దేవుని పనిలోనే నువ్వు ఉండాలి. నడుచుకుంటే మనం గొప్పవారం అవుతాం. జాగ్రత్తగా ఆలోచించు. ఇక్కడ మనకి నేర్పుతున్న మాట ఏంటంటే, ఆయన మాటల్ని పట్టుదలతో పట్టుకోవాలి, ఉపదేశమును విడిచిపెట్టద్దు, అవి మనకి మెడకి అలంకారం.